నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఇందాక మనం ఎల్బీ నగర్ మరి ఇక్కడ శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది పెద్ద మొత్తంలో అన్నలందరితో ప్రోగ్రాం చేసినాం. ఇందాకనే మరి ఉపేందర్ అక్క మనల్ని చూసి వచ్చింది. ఇక్కడ చిట్టిబాబు బిర్యానీ పాయింట్ ఉంది, ఇక్కడ ఛాయ్ తాగుతున్నాం. అక్క వచ్చిన తర్వాత మరి శ్రీకాంతాచారి వాళ్ళ సొంత మేనమామ అయినటువంటి సంతోష్ కుమార్ గారిని కూడా పిలిపించడం జరిగింది. ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది. మరి ఈరోజు మేము ఇక్కడనే ఉన్నాం. అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ శ్రీకాంతాచారి విగ్రహం ఉంది, అదేవిధంగా జయశంకర్ సార్ది ఉంది, అదేవిధంగా పూలే గారిది ఉంది, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఉంది. ఒక్కొక్క రెండు రెండు నిమిషాలు మరి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
చాలా మీరు చెప్పండి అన్న, మీకు శ్రీకాంతాచారికి అనుబంధం ఏంది? మీరు మేనమామ అని చెప్పి ఉపేంద్ర అక్క చెప్పింది.
అవును నమస్తే. ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది అంటేనే అందరికీ యావత్ తెలంగాణ ముప్పై మూడు జిల్లాలే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వివిధ రెండు మూడు కంట్రీలలో కూడా తెలిసినటువంటి దినం ఇది. శ్రీకాంతాచారి ఒంటికి ఒంటిపైన కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకున్నటువంటి రోజు. ఇదే రోజున దీక్షా దివాస్ అనేది కేవలం శ్రీకాంతాచారి అమరత్వానికే చెందుతుంది. ఎందుకంటే ఇలా పొట్టి శ్రీరాములు త్యాగజనులు ఎట్లనో మన తెలంగాణకు వచ్చేసరికల్లా శ్రీకాంతాచారి అమరత్వం అలాంటిది. ఎందుకంటే ఒక వ్యక్తి బతికుండగా సాధించినటువంటి వ్యక్తికి దీక్షా దివాస్ కాదు. ఈరోజు నిలువెత్తున తన ఒంటిపైన కిరోసిన్ పోసుకొని ఈ అమ్మను అన్నను బాబాయో పిన్ను అనలేదు, కేవలం జై తెలంగాణ జై తెలంగాణ అని, నేను చనిపోయినా పర్వాలేదు, నాకు తెలంగాణ రావాలి, నాకు తెలంగాణ వస్తే నా తెలంగాణ బిడ్డలు మంచిగా బాగుపడతారు, నీటిలు నీరు నీరు నిప్పులు నిధులు అండ్ నియామకాల గురించి అని చెప్పేసి శ్రీకాంతాచారి అపోలో హాస్పిటల్లో అనడం జరిగింది. కాబట్టి శ్రీకాంతాచారి గురించి దీక్షా దివాస్ అనేది శ్రీకాంతాచారి అమరత్వానికే సొంతం తప్ప మరొకరికి ఎవరికి కూడా సొంతం కాదు, బతికున్నటువంటి వ్యక్తులకు కాదు. ఇది పార్టీలకు అతీతంగా చెప్తున్నా. ఇలా టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఏ పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా ఎవరు చనిపోలేదు. కేవలం శ్రీకాంతాచారి చనిపోయే అమరత్వంతోనే ఉవ్వెత్తున ఉగిసిపడి యువకులు యువతలు అందరూ పెద్దవాళ్ళ కానించి అందరూ కూడా మేల్కొని తెలంగాణ గురించి కొట్లాడడం జరిగింది. కేవలం శ్రీకాంతాచారి గురించే ఈరోజు ఈ ఇరవై నవంబర్ ఇరవై తొమ్మిది ఉదయం పదకొండు గంటలకు నిప్పంటించుకోవడం జరిగింది. ఈ రోజును హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్న దీక్షా దివాస్ అనేది శ్రీకాంతాచారి పేరు మీదనే ప్రకటించాలని నేను శ్రీకాంతాచారి మేనమామగా నేను కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మీకు ఏం అనుబంధం ఉంది శ్రీకాంత్ చారి గురించి ఒక్క నిమిషంలో చెప్పండి అండి. మీకు ఎట్లాంటి అనుబంధం ఉంటే శ్రీకాంతాచారి మీతో ఏం మాట్లాడేది?
శ్రీకాంతాచారి శ్రీకాంతాచారి ఉన్నది కూడా నా దగ్గరనే, యాక్చువల్గా నా దగ్గరనే ఉండేది. శ్రీకాంతాచారి యూనివర్సిటీలో రోజు కూడా యూనివర్సిటీకి వెళ్ళేవాడు. ఐఎస్ఓ కాలేజీలో ఫిజియోథెరపీ చదువుతున్నప్పుడు కూడా తను రోజు కూడా ఉద్యమాల గురించి, అంటే అప్పుడు ఇంకా ఉద్యమాలు స్టార్ట్ కాలే, అంకుల్ ఇట్లా తెలంగాణ వస్తే ఇట్లా బాగుపడతాం మనకు, ఈ రకంగా డెబ్బై శాతం ఇట్లాంటి నిధులు నియామకాలు ఇవన్నీ జరుగుతాయి, ఈ యొక్క ఉపాధి హామీలు కూడా ఇవన్నీ కూడా బాగుపడతాయి అంకుల్ కూడా అని కూడా రోజు చర్చించే వాళ్ళం. యాక్చువల్గా నేను కూడా మంచి ఆర్గనైజేషన్ స్టూడెంట్నే, నేను లెక్చరర్నే. యాక్చువల్గా ఇది కూడా ఎప్పుడు చర్చించుకునే వాళ్ళము. ఇంకొక వారం రోజులు ఈ రకంగా అవుతారు ఉద్యమాల గురించి ఈ ఆకర్షితుడు అవుతాననక ముందు ఎప్పుడు కూడా ఇదే చర్చ ఉంటుండేది తెలంగాణ గురించి. తెలంగాణ వస్తే బాగుపడుతుండేది, తెలంగాణ వస్తే మన అందరం బాగుపడతాం, తెలంగాణ వస్తే ఈ యొక్క పేదరికం అనేది పోతుంది అని చెప్పేసి ఊకే అనేవాడు. అదేవిధంగా వివిధ రకాల పాటలు కూడా పాడేవాడు. అయ్యోనివా అమ్మోనివా అని నాలుగైదు రకాల పాటలు కూడా పాడేవాడు. ఊకే భుజాన కండు వేసుకొని అలా పాటలు కూడా పాడేవాడు, చర్చించేవాడు బాగా తెలంగాణ గురించి. ఎప్పుడు కూడా మనకు ఎంత శాతం నిధులు ఉన్నాయి, ఎంత శాతం నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, ఆంధ్రకు తెలంగాణకు ఎంత శాతం అవుతుంది, అగ్రికల్చర్ కానీ విద్యాశాఖ కానీ విద్యుత్ కానీ ఏదైనా నీటి కానీ ఈ రకరకాలుగా డిపార్ట్మెంట్లను తీసుకొని పర్సంటేజీలతో సహా మనకు లెక్కించి ఇంత అన్యాయం జరుగుతుంది అంకుల్ అని చెప్పేసి రోజు కూడా నైటు నైన్ టు టెన్ మధ్యన మా మధ్యన ఇదే చర్చ నడుస్తుంది.
ఇక్కడ ఎల్బీ నగర్లో ఉండేదన్నా?
ఎల్బీనగర్లో ఉండేది.
ఇప్పుడు పెట్రోల్ పోసుకుంది కూడా ఇక్కడ ఎల్బీ నగర్ చౌరస్తానే.
ఎల్బీనగర్ చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా.
అసలు ఆయన పెట్రోల్ ఎందుకు పోసుకోవాల్సి వచ్చిందన్న మరి? అంటే ఎంతో మంది యువకులు ఉన్నారు, ఒక శ్రీకాంతాచార్య మొట్టమొదటిసారిగా ఎందుకు మరి అట్లా చేసిండు మీకున్న అవగాహన ప్రకారం?
అంటే ఏంటంటే అవగాహన ప్రకారం ఏంటంటే ఆయనకు తెలంగాణ అంటే అమితమైన ప్రేమ, అమితమైన ప్రేమ, అమితమైన పిచ్చి. ఇంతగానం మన యువకులు అందరూ కూడా బాధపడుతున్నారు, తెలంగాణ వస్తే కూడా మనకి ఇదవుతుందేమని చెప్పేసి తన యొక్క
అంటే ఒక రకంగా కాదు, కేసీఆర్ తెలంగాణ కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడు అనే స్లోగన్ ఇవ్వడం, హరీష్ రావు పెట్రోల్ మీద పోసుకోవడం, ఇవన్నీ ఏమన్నా ఆయన ఆయన ఏమన్నా అంటే ఆ దిశగా ఒకవేళ అట్లా పోవడానికి కూడా ఏమన్నా ప్రేరణ కలిగి ఉంటుంది అంటారా?
ఉంటా
అప్పటిదాకా లేనుడు అదే రోజు నవంబర్ ఇరవై తొమ్మిది నాడే పోసుకోవడానికి అనేక రోజులున్నా అప్పుడు ఎప్పుడు పోసుకుంది, అదే రోజు పోసుకున్నాడు.
అంటే ఆ రోజు దీక్షలు చేసిర్రు కాబట్టి ఆ దీక్షాపరంగా వయసు చిన్నది, దీక్షలు చేసిర్రు.
వయసు చిన్నది కాబట్టి
సరే అతి ఆవేశంగాను సరే ఇదంతా కూడా వస్తాయనుకోండి, ఆ మాటలకు ప్రేరేపులై ఆ యొక్క మాటలు హరీశ్వరరావు గారు కానీ కేసీఆర్ కానీ ఆ మాటలకు ప్రేరేపితులై సరే ఈ రకంగా చేస్తే మనం బాగుపడతామేమో అని చెప్పేసి ఆవేశానికి అది చేయడం జరిగింది.
అంటే వాళ్ళ మాటలకు ప్రేరేప కూడా అయినా హరీష్ రావు మాటలు కానీ కేసీఆర్ మాటలు కానీ పోసుకున్నాడు.
కానీ
మరి చివరిసారిగా ఎప్పుడు మీతో ఏం మాట్లాడాడన్నా చివరిసారిగా?
చివరిసారిగా నేను ఆ రోజు అయ్యప్పమాలలో ఉన్నా, ఎల్బీనగర్ గుళ్ళోనే ఉన్నా, జస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఆయన హనుమాన్ స్వాములు కూడా పోతురు, ఇరుములు కట్టడానికి అక్కడ కూర్చున్నాము. నాకు ఉదయం లేదన్నా రేపు అనగా నాకు కాంటాక్ట్లో ఉన్నాడు, రేపు ఇట్లా ఎల్బీనగర్ రింగ్ రోడ్లో ధర్నా ఉందని చెప్పిండు. ఎందుకే ధర్నా చేసేది, మనం రోజు మాట్లాడుకుంటున్నాం అన్న అంటే, లేదు లేదు కేసీఆర్ గారు ఇక్కడ హరీశ్వరరావు గారు అందరూ కూడా చేస్తున్నారు, రేపు ధర్నా ఉంది ఎల్బీనగర్ రింగ్ రోడ్లో అంకుల్ అన్నాడు. అంతే తప్ప లెవెన్ ఓ క్లాక్ నేను స్క్రోలింగ్ చూసి నాకు ఒక అతను ఫోన్ చేసిండు, ఇట్లా మీ శ్రీకాంత్ది ఉన్నట్టుంది ఇట్లా ఉంది ఇట్లా అని చెప్పేటవరకల్లా అప్పటికి నేను రింగ్ రోడ్కి వచ్చేటవరకల్లా అది అంబులెన్స్లో ఫస్ట్ ఉస్మానియాకు తీసుకుపోవడం జరుగుతుంది. అప్పటికి నేను మాలలో ఉన్న దాని వెనక నేను కూడా వెళ్ళడం జరిగింది.
మీరు నమ్మిర్రు అసలు స్క్రోలింగ్ వస్తే? అప్పటిదాకా మీతో కలిసి ఉన్న వ్యక్తి మరి ఎప్పుడన్నా అట్లాంటి మాటలు అన్నాడా చచ్చిపోవాలని?
నమ్మలేదు అసలు మేము, అసలు అది అసలు కళ, అది ఎప్పుడు కూడా అనలేదు, ఎప్పుడు అనలేదు అనలేదు అది ఊహించరాంది కూడా అసలు అసలు
మీరు ఇంత ఎడ్యుకేటెడ్, అసలు సడన్గా మీరు నమ్మలేరు అసలు, వేరే వేరే వాళ్ళు అనుకుని ఉంటారు కదా.
అంతే. ఇక కొంతమంది చెప్పి శ్రీకాంత్ చారి అనేటవరకల్లా నేను అసలు ఇదనుకున్నా, వచ్చి చూసేటవరకల్లా మా శ్రీకాంత్ చారి.
ఏమనిపించింది మీ గుండెల మీద ఎత్తుకొని పెంచిన బిడ్డ మీ కళ్ళ ముందు ఎట్లా కూడా?
యాక్చువల్గా యాక్చువల్గా నేను మా చేతులలో మేము ఎత్తుకున్నాము. నల్గొండ హెడ్ నర్స్ హాస్పిటల్ అని ఉంటుంది, క్రిస్టియన్స్ హాస్పిటల్లో, అందులోనే పుట్టిండు. నేను ఎత్తుకొని యాక్చువల్గా నేను ఎత్తుకొని మా చేతులలో పెరిగిండు శ్రీకాంత్ కానీ, శ్రీకాంత్ చారి వాళ్ళ తమ్ముడు కానీ మా చేతులలో పెరిగిండు. పుట్టడం కూడా చాలా గొప్పగా ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు ఫైవ్ అండ్ ఫైవ్ కేజెస్గా ఫోర్ అండ్ హాఫ్ కేజెస్గా పుట్టిండు. బరువు ఫోర్ అండ్ హాఫ్ కే పుట్టుకనే అంటుండేది అన్నాడు.
బా పుట్టుకనే
నేను పుట్టినా కూడా అంకుల్ నేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి పుట్టినా అని చెప్పేసి గొప్పగా చెప్తుండేది ఊకే.
అది కూడా కొంత ఇంపాక్ట్ ఉంది.
అండ్ ఫ్యాక్ట్ అండి పుట్టడం చాలా
ఇలా మాటలు అయితే ఇంకా బాగా. ఇప్పుడు కేసీఆర్ కనుక కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అంటే చచ్చిపోడు అనే టాపిక్ తీయకపోయినా బాగుండేది. ఈ హరీష్ రావు పెట్రోల్ పోసుకోనుకున్నా కొంచెం బాగుండేదేమో అనిపించింది.
బాగుండేది. అవును,
ఇప్పుడు మరి శ్రీకాంతాచారి కుటుంబానికి న్యాయం జరిగింది, కల్వకుంట్ల కుటుంబానికి న్యాయం జరగలేదు అని అంటారు బీఆర్ఎస్ వాళ్ళు. ఓన్లీ ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీకి ఇంకా న్యాయం జరగాలి, వాళ్ళకి అన్యాయం జరిగిందట, కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చింది, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అంటున్నారు. అంటే అందులో శ్రీకాంతాచారి లేడు అంటున్నారు, మీరేమంటారు?
యాక్చువల్గా శ్రీకాంతాచారి ఆత్మహత్య ఆత్మదానం చేసుకున్నతోనే తెలంగాణ ఉవ్వెత్తున ఊగింది. యావత్ ముప్పై మూడు జిల్లాలు కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా తెలుస్తుంది అందరు. దాంతోనే యువత మేలుకొని ఉద్యమాలలో పాల్గొన్నారు మేధావులు కానీ అందరూ, ఎవ్రీథింగ్ సబండ వర్గం, ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ గవర్నమెంట్ అందరూ కూడా.
రైట్, అది
ఆ తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నటువంటి అణగారుల కులాలలో ఒక కులం కాబట్టి అనగదొక్కేసారు అంతే, పేరు రాకుండా.
రైట్.
అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇటు ఉన్న ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అటు బీజేపీ వాళ్ళు కానీ, ఏ పార్టీ పార్టీలకు అతీతంగా నేను మాట్లాడతాను, ఏ పార్టీ కూడా సమానం.
ఏదైనా అదే ఇప్పుడు కేసీఆర్ త్యాగం గొప్పదా, శ్రీకాంతాచారి త్యాగం గొప్పదా?
శ్రీకాంతాచారి త్యాగమే గొప్పది, ఎందుకంటే శ్రీకాంతాచారి అమరత్వం అయ్యాడు.
మరి వాళ్ళందరూ కేసీఆర్ త్యాగమే గొప్పది అంటారన్నా. వాళ్ళ మీదనే పాటలు వస్తున్నాయి, వాళ్ళ మీదనే స్పీచ్లు వస్తున్నాయి.
శ్రీకాంతాచారి
ఇప్పుడు దేశపతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు, వి ప్రకాష్ లాంటి వాళ్ళు, మధుప్రియ లాంటి వాళ్ళు, రసమయి బాలకిషన్ లాంటి వాళ్ళు కూడా కేసీఆర్ గొప్ప అంటారు. కానీ శ్రీకాంతాచారి పేరు కూడా వాళ్ళ నోటి నుంచి ఉచ్చరిస్తారు ఈరోజు.
డబ్బున్న
కనీసం ఒక ఫ్లెక్సీలో ఒక ఫోటో కూడా లేదు.
డబ్బున్నోళ్ళదే రాజ్యం, డబ్బు లేని వాళ్ళది రాజ్యం కాదు కదన్న.
అంతేనా?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో డబ్బున్న వాళ్ళదే రాజ్యము. శ్రీకాంతాచారి వాళ్ళు ఆ కులానికి అనగారుల కులాలలో ఒక కులం కాబట్టి డబ్బు లేదు, దానివల్ల అయిపోయింది. అసలు ఉద్యమం లేచింది ఎవరి వల్ల? ఇవాళ ఇవాళ ఒక శ్రీకాంతాచారికి సపోర్ట్ ఉన్నటువంటి బిడ్డలు తక్కువ ఉండొచ్చు, కేసీఆర్ ప్రభుత్వం చేసిన కాబట్టి ఎక్కువ ఉండొచ్చు, కానీ యావత్ మొత్తానికి చూస్తుంటే శ్రీకాంతాచారి చేసిన త్యాగం ఏందనేది అందరికీ తెలుసు. గుండెలలో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ Srikanthachari.
జోహార్ జోహార్ Johar Johar.
Thank you so much అన్న, thank you so much.
Thank you.
Upendra అక్క శ్రీకాంతాచారితో కూడా బాగా క్లోజ్గా ఉన్న అక్క, ఆ అన్న కూడా ఒక ఐదు నిమిషాల ఒక్క ఐదు నిమిషాలలో మీకున్న అనుబంధం నవంబర్ ఇరవై తొమ్మిది కానీ అంతకుముందు కానీ ఉన్నది. అసలు మీతో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడిండు, మీకు ఏం అనుబంధం అక్క దగ్గర?
తెలంగాణ ప్రజలకు నమస్కారం. ప్రత్యేక తెలంగాణ అయిందంటే ఈరోజు మరి అమరుడు శ్రీకాంత్ చారి వల్లనే ప్రత్యేక తెలంగాణ అయింది. ఇలా తెలంగాణ అయిందంటే ఎవరు వారాలను కాదు, ఇంకా కేసీఆర్ ఇంకెవరో ఇంకెవరో ఇప్పుడు తిరుగుతున్న రంగురంగుల జెండాలు పట్టుకున్న నా కేటీఆర్ బిడ్డను, కేసీఆర్ బిడ్డను కేటీఆర్ తోటి అయి అయిందైతే కాదు. కేవలము వచ్చిందంటే నా తమ్ముడు శ్రీకాంత్ చారి వల్లనే తెలంగాణ వచ్చింది.
ఎట్లా అంటారమ్మా?
ఎట్లా అంటారు అంటే మేము ఒక్కసారి పెట్రోల్ పోసుకొని ఇదే నవంబర్ పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో పెట్రోల్ పోసుకున్నాడు.
ఇరవై తొమ్మిది.
ఆ రోజు నాకు జ్వరం వచ్చింది. అయితే మన కాసం సత్యనారాయణ గారి ఆఫీస్ కాడ ఉండేటోడు, అక్కడికి ఆడ పోయి మేము అందరం అక్కడ మీట్ అయ్యేవాళ్ళం. అయితే అక్కడి నుంచి వస్తుంటే మేము ఏ వద్దు ఇక ఈ దాన్ని నేను వెళ్ళిపోతున్నా, నాకు చేతగట్లేదని పోయినా. పోయేసరికినే అదే రింగ్ రోడ్లో అంబేద్కర్ బొమ్మ ఉండే, అంబేద్కర్ బొమ్మ సాక్షిగా తెలంగాణ తెచ్చేది నేనే, తెలంగాణకు కోసం నేనే బలి బలిదానం అవుతా అని చెప్పి ఎవరికి తెలియకుండా పెట్రోల్ తెచ్చుకొని తమ్ముడు ఒంటి మీద పోసుకొని శ్రీకాంత్ చారి గారు అగ్గిపెట్ట ఎక్కడ తెచ్చుకుండో మరి ఎట్లా వచ్చిందో అంటు పెట్టుకున్నాడు. అంటు పెట్టుకుంటే ఆ రోజు ఈ దినము చాలా మన తెలంగాణకు విశాలమైన ఇరవై తొమ్మిదో ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఈ నెల చాలా విశాలమైన దినము ఇది. ఈ దినం తమ్ముడు శరీర ఒక శరీరం చిన్న చిన్న ఒక పొయ్యి కాడ ఒక గంజి పడితేనే మానా ఇబ్బంది పడుతుంది. అయినా నా దేశం రావాలి, నా ప్రజలు బతకాలి, నా పేద నా నా దేశం నాకు కావాలి, నా రాష్ట్రం నాకు ఏర్పడితే నేనే కాదు నా నా పిల్లలు పిల్ల పిల్ల తరము తెలంగాణలో ఉద్యోగాలు వస్తాయి, మాకు మా నిధులు వస్తాయి, నీళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి అని చెప్పి తమ్ముడు ఎప్పుడు చెప్తూ ఉండేది. అన్నీ వస్తాయి అక్క మాకు, నీ బిడ్డకు ఉద్యోగం వస్తుంది అక్క, నా బిడ్డ చదువుకుంటుంది, నీ బిడ్డకు ఉద్యోగం వస్తుంది అక్క, మన తెలంగాణ వస్తుంది, నువ్వు మంచిగా నీ బిడ్డను మంచిగా చదువుకోమని అక్క అని నాకు నాకుతోటి చెప్పేవాడు. చెప్పిన తర్వాత నా తమ్ముడు ఈ దినము నొప్పు పెట్టుకునే పెట్టుకుండు. నువ్వు ఎందుకు అంటూ పెట్టుకున్నాడంటే ఆయన ఎవరు కేసీఆర్ హరీష్ రావు గారు ఫస్ట్ పోసుకున్నట్టు యాక్షన్ చేసిండు. కానీ ఆయనకు అగ్గిపుల్ల దొరకలే. అగ్గిపుల్ల దొరికితే బాగానే ఉండేది. సరే ఆ కేసీఆర్ కుటుంబమే తెచ్చింది అనుకుందాం, కానీ అగ్గిపుల్ల దొరకలేదు. ఈరోజు శ్రీకాంత్ చారి చచ్చిపోయింది కాబట్టిగా ఈ దినమే కాదు, ఈ తెలంగాణ యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా శ్రీకాంత్ చారికే బ్రహ్మరథం బ్రహ్మరథం పట్టాలి. పూల
ఇప్పుడు హరీష్ రావు ఇట్లా ఏమంటుండంటే మా మామ త్యాగం వల్లనే తెలంగాణ వచ్చింది, శ్రీకాంతాచారికి సంబంధం లేదు అనేటట్టు వాళ్ళు ఎక్కడ కూడా శ్రీకాంతాచారి ఫోటో పెడతలేరు, శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న దివాసాన్ని కూడా ఎక్కడ పెట్టట్లేదు. కేటీఆర్ కూడా మా నాన్న వల్లనే తెలంగాణ, తెలంగాణ అంటే మా నాన్న అంటుండు. మరి మీరేమో శ్రీకాంతాచార్య మలుపు తిప్పిండు, శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకోవడం వలన యువత విద్యార్థులు అందరూ రోడ్ల మీదకి వచ్చారు అంటారు. మీ మాట నమ్మాలా వాళ్ళ మాట నమ్మనా?
ప్రజలు చూస్తున్నారు కదన్నా, ప్రజలు చూస్తున్నారు కదా. ఈ తెలంగాణ యావత్తు చిన్న చిన్న పిల్లలకు తెలియదు కానీ మన అందరికీ తెలుసు కదా. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్
కాదక్క, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే శ్రీకాంతాచారి త్యాగం కన్నా కేసీఆర్ త్యాగమే గొప్పది. శ్రీకాంతాచారి కేవలం పెట్రోల్ పోసుకొని పెట్రోల్ పోసుకొని మూడు రోజులకే చనిపోయిండు, కానీ ఆయన పది రోజులు ఏమి తినకుండా దీక్ష చేసిండు, ఆ దీక్షనే గొప్ప, ఈయనది తక్కువ అంటున్నారు వాళ్ళు.
గొప్పదే అన్నా. నేను ఒక మాట చెప్తా ఇను, తినకుండా చేయలేదన్నా. బాత్రూంలో పోయి బిడ్డ కొంగు సాటంగా నీళ్లు కొంటపోతే కొబ్బరి నీళ్ళు తాగిండన్నా.
అంతేనా?
అన్న కొబ్బరి నీళ్ళు తాగిండన్నా. అడగమానన్నా, అలా డాక్టర్ ఉన్నాడు, నేను ఇప్పుడు పిలిపాను అన్న డాక్టర్ని.
పెద్ద స్టేట్మెంట్ ఇస్తుర్రు, మళ్ళీ అడుగుతా,
నేను మళ్ళా కాదు మళ్ళా అడుగు, నేను డాక్టర్ ఆ డాక్టర్ని పిలిపిస్తా, ఆ డాక్టర్ని మీ దగ్గరికి పిలుచుకొస్తానా నేను.
నేను డాక్టర్తో ఇంటర్వ్యూ చేస్తా.
వాళ్ళ బిడ్డకు తెలియదా అన్న? ఇడ్లీ కొంటపోయి బాత్రూంలో పెట్టింది తెలియదా అన్న? కొబ్బరి నీళ్ళు పెట్టింది తెలియదా అన్న?
మరి బాత్రూంలో ఇడ్లీ తిన్న వాళ్ళ త్యాగం గొప్పదా, మొత్తం బాడీ మీద పెట్రోల్ పోసుకుని ఇదే చౌరస్తాలు అగ్గిపుల్ల ముట్టించుకునేది గొప్పదా? మీరు ఓపెన్గా ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా తెలంగాణ ప్రజలకు చెప్పండి.
నేను ఒకటే చెప్తున్నా, బాత్రూంలో కూర్చొని ఇడ్లీ తిన్నోడు గొప్పోడు అన్నది నీ కామెంట్లో పెడతారు మీకు. నీకు నీ నువ్వు కొబ్బరి నీళ్ళు తాగలేదా, నీ బిడ్డ కొంగు సాటను తెచ్చుకపో తీసుకపోతానని కూడా ప్ర తెలంగాణ ప్రజలే చెప్తారు, బుద్ధి చెప్తారు నీకు. ఇక చెప్పిర్రు, ఇంకా సిగ్గు చాలతలేదు. ఇక ఇంకో ఇంకో మాట కూడా చెప్తున్నా, అసలు నీ వల్ల కాలేదు, నీ కొడుకు ఎక్కడనో అమెరికాలా కడిగేటోడు అంట. ఇక వద్దు, నీ బిడ్డ ఏడుండేదో మాకు తెలుసు, నీ బిడ్డ కథ ఏందో తెలుసు, అదేందో బొచ్చుకు బొచ్చు గీరుకుంటాడు కదా, ఎంటికలు గీక్కునే షాపు, నాకు రాదు అది, నాకు రాదక్క.
సరే, వాళ్ళ వాళ్ళది ఏమన్నా కానక్క ఇప్పుడు శ్రీకాంతాచారి
ఆ షాప్ పెట్టుకున్నామె నీ మంత్రి అయింది. ఇలా శ్రీకాంత్ చారి వాళ్ళ తల్లికి ఇచ్చిర్రా అన్న? ఏమన్నా ఎమ్మెల్యే ఇచ్చిండా, ఎంపీ ఇచ్చిండా, ఎమ్మెల్సీ ఇచ్చిండా?
శ్రీకాంతాచారి కుటుంబానికి న్యాయం జరిగింది, కల్వకుంట్ల ఫ్యామిలీకి న్యాయం జరగలేదట బీఆర్ఎస్ వాళ్ళు అంటారు.
ఎవరన్నారన్నా? ఎవరు వాళ్ళ రమ్మనన్న, నా ముందుకు రమ్మని, నీ ముందుకు వస్తా నేను, రమ్మని వాళ్ళని, వాళ్ళకి దమ్ముంటే ఛాలెంజ్ అన్న, ఛాలెంజ్.
ఛాలెంజా? ఛాలెంజ్.
నేను చిటికలే చెప్తున్నా, మీరు రాండ్రా, మీకు దమ్ముంటే. నువ్వు ఎవడొస్తాడు, హరీష్ రావు వస్తాడా, కేటీఆర్ వస్తాడా, కేసీఆర్ వస్తాడా అని బిడ్డ వస్తుందా, రమ్మని.
కేటీఆర్ అంటుండు కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అని పాటలు వంద పాటలు వచ్చినాయి. మరి శ్రీకాంతాచారి మీద ఒక్క పాట రాలేదు కదా.
అరే నాయన, అరే కేటీఆర్ రా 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 ఎక్కడికి వస్తావు రా రా బాబు, నేను వస్తున్నా రా, నేను శ్రీకాంతాచారి అక్కగా వస్తున్నా, నేను వస్తున్నా.
పక్కా
నువ్వు కనుక తెలంగాణ తెచ్చినా నాకు గీత పడ్డది, ఒక నీకు చిన్న గీత పడితే మేము తెలంగాణ నీకే ఓటేస్తాం, నీకే గులంగిరి చేస్తాం రా భయ్, నీకే గులంగిరి చేస్తాం. నీ మీద గీత పడితే నీ అక్కకు పడ్డా నీకు పడ్డా నీ అయ్యా ఏంటంటే దొంగతనం చేసుకుని తాగి
కాదన్న మరి వాళ్ళు రైట్. మరి అన్న వాళ్ళు దీక్షా దివాస్ అని రాష్ట్రం అంతా చేస్తున్నారు. మరి మీరు శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న దివాసాన్ని ఎందుకు మీరు రాష్ట్ర వ్యాప్తంగా మరి శ్రీకాంతాచారి గురించి ప్రోగ్రాంలు చేయట్లేదు, ఫ్లెక్సీలు లేవు, ఫోటోలు లేవు, మరి మీరు ఎందుకు చేయట్లేదు? మీరు
పెట్టారన్నా. ఎందుకంటే బడుగు బలిన వర్గాలం కదన్నా మేము, బీసీలమన్నా, వెనకబడిన కులాలమన్నా మేము, బీసీలము. మాకడ డబ్బులు లేవన్నా, మాకు పైసలు లేవన్నా, మేము వాళ్ళలాగా పోయి అమెరికాలో చదువుకొని దొంగ అంట్లు దొంగకొని రాలేదన్నా, మాకు అట్లా ఉంటే వచ్చునేమన్నా మాకు.
మరి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేయండి అధికారికంగా. కాంగ్రెస్ పార్టీ రేపు లేకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ నవంబర్ ఇరవై తొమ్మిదిని శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న దివాస్గా ప్రకటించమని మీరు అన్ని పార్టీలకు చెప్పండి.
అన్నా నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి అన్న, నేను నీ చెల్లెగా, నేను ఎల్బీ నగర్ బిడ్డగా, నువ్వు అక్కడ నువ్వు కొడంగల్లో ఓడిపోతే నా ఉంగరం ఉంగరం కుదోబెట్టి నీకు నేను ఎంపీగా గెలిపించిన నీ ఊరి రెడ్డలను అడుగు.
అది చౌరస్తా నుంచి
ఇక్కడ ఎల్బీ నగర్ రెడ్డళ్ళు ఉన్నారు, నీ నీ అంతా నీతోటి ఉండే వాళ్ళు ఉన్నారు, అడుగు.
రైట్
నేను నేను పెట్టించిన దాన్ని అన్న, నువ్వు శ్రీకాంతాచారి గురించి నువ్వు పట్టించుకోవాలి.
రైట్
ఈ రోజు మాత్రము శ్రీకాంతాచారి నువ్వు దీక్ష ఇలా ఈరోజు ఈరోజు ఈ రోజు మాత్రము తెలంగాణ రాష్ట్రం బంద్ పెట్టాలి ఒక రోజు.
ఇదే ఇదే రోజు ఇదే రోజు ఇదే రోజు అన్న. Right right
ఎందుకంటే పెట్టకపోతే మేమే పెడతాం నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరం మేమే పెడతాం.
శ్రీకాంతాచారి వర్ధంతి జయంతి కూడా ప్రభుత్వ
right
వర్ధంతి జయంతి చేయాలి, గవర్నమెంట్ ప్రభుత్వం
ప్రభుత్వ లాంఛనాలతో
right.
చేయాలి, నువ్వు అన్ని చేయాలన్నా. నువ్వు ఓడిపోతే మేము ఓడిపోయినట్టు అని అదే కేసీఆర్ అదే కేసీఆర్ బిడ్డ ఇప్పుడు నీ ఎమ్మటి తిరుగుతూ శ్రీ
Srikanthachari వాళ్ళ అమ్మకు కూడా న్యాయం చేయాలి. కేసీఆర్ అన్యాయం చేసిండు, మరి నువ్వు కూడా న్యాయమన్నా చేయాలి కదా.
నామినేట్ నామినేట్
నా ఆమె కూడా నువ్వు నువ్వు శంకరమ్మ పెద్ద శంకరమ్మ పెద్దమ్మ కూడా శంకరమ్మ శంకరమ్మ కూడా నువ్వేమి ఇవ్వాలంటే నువ్వు ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఎమ్మెల్సీ ఇవ్వాలి.
ఆ బిడ్డ ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చిండు.
ఆమెను ఒక మంత్రిగా చేసిన ఈ ఈ తెలంగాణ రాష్ట్రానికి రుణమే.
రుణం తీరదు.
కడుపు కని కన్న కడుపు అన్నా, కడుపు తీపన్నా, ఇది బడబడ బడ మండిపోతుంటే కొడుకు మొత్తుకుంటుంటే
అది బా
బిడ్డ ఓడిపోతే ఎమ్మెల్సీ
ఎట్లనన్నా ఎట్లా ఎట్లా
కాదమ్మా, చనిపోయిన తర్వాత కూడా రాతి బొమ్మల్లో కొలువైన శివుడా అని చెప్పి చచ్చిపోయిన శ్రీకాంతాచారిని కూడా ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఉపయోగించుకున్నారు.
వాడుకున్నారు.
శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మను కూడా కూర్చుండబెట్టి పాటలు పాడితే ఆమె ఏడ్చింది. ఆమె ఏడ్చిన కన్నీళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీలు ఓట్లుగా మార్చుకున్న నిజం కదా.
ఆ తమ్ముని పేరు ఏదో చచ్చిపోయిండు చూడు, ఆ తమ్ముని పేరు ఏదో ఉండే సాయి సాయి చందు తమ్ముడు, సాయి చందుని పాట రాసి తమ్ముని మీద రాసిండు, బహుజనుడు మంచి పాట రాసిండు.
ఇప్పుడు కవిత కల్వకుంట్ల కవిత ఎమ్మెల్యేగా ఓడిపోతే
ఆ పాటని వీళ్లకు ఉపయోగించుకొని టిఆర్ఎస్ మనుషులు
అంటే వాళ్ళు కూడా ఉద్యమానికి అట్లా కూడా వాడుకున్నారు, వాళ్ళు గెలవడానికి వాడుకున్నారు.
ఆడుకున్నారు. ఇక శ్రీకాంత్ సార్ పాట పాడతారు కానీ అన్న అందరికీ ఉప్పొంగుతుంది కదా అన్న వాళ్ళు.
మరి ఆయన రక్తం ఉడికింది ఇట్లా రోమాలు నొక్కపరిచిన మెట్టు ప్రకాష్ అన్న నిలువెత్తు సాక్ష్యం అక్క.
ఊరుకు ఇట్లా రోమలు నిక్కబడుస్తున్నాయి అన్న మాకు ఇప్పటికే.
నేను ప్రకాష్ అన్న చనిపోయిన రోజు ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నాడట. ఆ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి ర్యాలీ తీసిర్రు, ఒక రెండు నిమిషాలు ఏం చెప్తారో చెప్పన్న, వీళ్ళందరికీ అర్థమయ్యేటట్టు.
ఆ రోజు అంటే ఎల్బీ నగర్ చౌరస్తా సాక్షిగా ఈ ఇరవై తొమ్మిది తారీఖు నవంబరు రెండు వేల తొమ్మిది రోజుల దీక్ష చేసినప్పుడు నేను కూడా అసెంబ్లీకి ఎదురుగా గన్ పార్క్ దగ్గర దీక్ష దీక్షలో కూర్చోవడం జరిగింది. అక్కడ ఈయన శ్రీకాంతాచారి ఇక్కడ తన యొక్క శరీరంపై పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న అంటప్పటికీ మేము కూడా అక్కడ నుంచి ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ నుండి స్ట్రైట్ అవే మళ్ళీ ఉస్మానియా హాస్పిటల్ పోవడం జరిగింది. ఉస్మానియా హాస్పిటల్లో కూడా అయితే స్లోగన్ ఏంటంటే, నేను సచ్చినా పర్లేదన్నా తెలంగాణ రావాలి, జై తెలంగాణ జై తెలంగాణ అంటుండు తప్ప అమ్మా నాయనా నాకు కాలింది నన్ను కాపాడిన అంటలే.
బా
జై తెలంగాణ జై తెలంగాణ ఒకటే నినాదం. ఆ యొక్క నినాదానికే మేము పులకరించిపోయినాం. అరే నా తెలంగాణ బిడ్డ లోపల ఇంత పౌరుషం ఉన్నటువంటి సందర్భంలో ఇది ఇక తెలంగాణ వచ్చటం ఖాయమని అప్పుడే డిసైడ్ అయిపోయినాం. ఆ రోజు మూడు రోజులు ప్రాణాలతో ప్రాణాలతో అనే పోరాడిండు. మేము అనుకున్న భగవంతుడు ఈయన కాపాడండి కాపాడండి, అందరూ కూడా గుళ్ళల్లో పూజలు చేశారు ఒక చంద్ర శ్రీకాంతాచారి బ్రతకాలని చెప్పేసి. ఎంత చేసినా భగవంతుడికి ఏమి ఇష్టమైందో ఈ శ్రీకాంతాచారిని తీసుకపోతేనే తెలంగాణ వస్తుందని చెప్పేసి ఆ భగవంతుడు డిసైడ్ చేసినట్టుండు. ఆయన పోవటం అంటే మూడు రోజుల తర్వాత కూడా ఆయన యొక్క భౌతిక శరీరాన్ని మేము భుజస్కంధాల మీద ఉస్మానియా హాస్పిటల్ నుంచి మన అసెంబ్లీకి ఎదుర్కొన్నటువంటి అమరవీర స్తూపం వరకు కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ నుంచి పోలీసు వాళ్ళు ఇది మొత్తం ఇంకా ప్రజాదరణ పొందుతుంది, ఇంకా ఉవ్వెత్తున లేస్తుంది ఉద్యమం అని చెప్పేసి అక్కడ నిర్బంధించి ఆయనని తన ఊరికి తీసుకుపోవడం జరిగింది ఆ రోజు పోలీసు యొక్క నిర్బంధంతో. ఆ యొక్క ఉద్యమమే ఆ రవ్వంతా ఉన్నటువంటి ఉద్యమాన్ని ఓ లంక దహనంలాగా తయారైంది మొత్తం రాష్ట్రం అంతా. ఎక్కడ చూసినా అక్కడ నుంచి ఇక యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీలో తగలబెట్టుకోవటము, ఆ తర్వాత కానిస్టేబుల్ కిష్టయ్య, ఆ తర్వాత కామారెడ్డిలో అది పొట్టిగాడి రమేషు, దాని తర్వాత ఇషాన్ రెడ్డి, దాని తర్వాత యాదయ్య యాదగిరి రెడ్డి, వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ప్రాణాలు త్యాగాలు చేస్తుంటే పోతూనే ఉన్నారు.
అటు కానిస్టేబుల్ కిష్టయ్య
ఆ తర్వాత తెలియనటువంటి తెలియనటువంటి మారుమూల గ్రామాలలో కూడా పిల్లలు ఉరేసుకున్నారు తెలంగాణ రావాలని చెప్పేసి. అమ్మనైనా కూడా చెప్ప చెప్పకుండా పోయి తగలబెట్టుకున్నారు, ట్రైన్ల కింద పండుకున్నారు.
కొందరు ట్రైన్కి ఎదురుగా పోయిర్రు.
ఎక్కడ పడితే అక్కడ త్యాగాలు చేసినటువంటి ఈ యొక్క సందర్భంలో వీళ్ళే అధికారికంగా ఈ కల్వకుంట్ల కుటుంబమే పన్నెండు వందల విద్యార్థులు చనిపోయినని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పన్నెండు వందల విద్యార్థులని మన తెలంగాణ వచ్చిన తర్వాత నాలుగు వందలకు ఆరు వందలకు చేర్చారు. ఆ కుటుంబాలకు కూడా ఎలాంటి న్యాయం జరగలేదు.
రైట్
తెలంగాణ వస్తే ప్రతి ఇంటికి ఉద్యోగం ఉద్యోగం వస్తుందని అనుకున్నాము, ప్రతి ఇంటికి బంగారు భవిష్యత్తు వస్తుంది అనుకున్నాము.
రైట్ అన్నా, రైట్
కాక కాకపోతే ఎవ్వరికి కూడా ఎలాంటి న్యాయం జరగలేదు. తెలంగాణ వచ్చింది కేవలం అంటే కల్వకుంట్ల కుటుంబాలకే వచ్చింది తెలంగాణ.
రైట్ అన్న, రైట్.
కాబట్టి ఈ తెలంగాణ కేసీఆర్ దీక్షా దివస్ కాదు, శ్రీకాంత్ చారి యొక్క పెట్రోల్ పోసుకున్న దివస్గా ప్రకటించాలి ఈ ప్రభుత్వము.
దివాస్
ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి మేము చెప్పేది ఏంటంటే,
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి.
జోహార్ జోహార్.
ఇప్పుడు ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మేము మనవి చేసేది ఏంటంటే, ఈ యొక్క మలిదశ ఉద్యమంలో ఈ తెలంగాణ నిర్మాణం జరిగింది కాబట్టి ఈ రోజు అంటే మూడో తారీఖున, ఈ రోజు నుంచి మూడో మూడు రోజులు మూడో రోజుకు అమరుడైనటువంటి శ్రీకాంతాచారి రోజు రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించాలి.
Right right
ఈ యొక్క చరిత్రలో ఇతని పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి.
right
అమరుల యొక్క అమరుల యొక్క అందరి పేర్లు కూడా తెలంగాణ ఉద్యమంలో ఒక పాఠ్యాంశంగా పెట్టి ఈ చరిత్ర రాబోయే తరానికి తెలంగాణ ఏర్పడడానికి ఈ ముఖ్య కారకులు వీళ్ళే అని చెప్పి చరిత్రలు చెప్పాల్సిన సందర్భం ఈ ముఖ్యమంత్రి గారికి ఉంది.
right right
కనీసం ఈ ముఖ్యమంత్రి గారికి నేను చెప్పేది ఏంటంటే, అధికారికంగా శ్రీకాంతాచారి యొక్క వర్ధంతి చేయాలి. ఆయన స్టా ఆయన స్టాచ్యూ ఎక్కడ పెట్టాలంటే ట్యాంక్ బండ్ దగ్గర పెట్టాలి.
అర్థం చేయాలి అది.
ఆంధ్ర వాళ్ళ స్టాచ్యూ తీస్తున్నటువంటి కేసీఆర్ ఈ రోజు కూడా అంటే సుమారుగా పదిహేను సంవత్సరాలు అవుతుంది మన ప్రభుత్వం వచ్చి, కానీ ఎక్కడ కూడా ఆంధ్ర వాళ్ళ స్టాచ్యూలు తీయలేదు. ఏదో ఒక స్టాచ్యూ ఆంధ్ర వాళ్ళ పక్కన కూడా మన శ్రీకాంతాచారి పెట్టేసి నిజమైన వీరుడు, నిజమైన సాధకుడు ఇతనే అని చెప్పేసి ఈ నిశాంత్ రెడ్డిది, యాదగిరి రెడ్డిది, పొట్టిగా రమేష్ది, యాదయ్యది, పోలీస్ కృష్ణది, వీళ్ళందరిది ఒక మ్యూజియం ఏర్పాటు.
రైట్, వాళ్ళకు ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలి. ఒక మ్యూజియం ఏర్పాటు చేసి అందరు పెట్టాలి
ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీ సెక్రటరియట్ ఎదురు ఒకటి మ్యూజియం పెట్టిండు అమరుల కొరకు. అక్కడ అందరు అమరుల యొక్క మ్యూజియం పెట్టాలి, జీవిత చరిత్ర పెట్టాలా.
జీవిత చరిత్రలు, వాళ్ళ త్యాగాలు.
అప్పుడే వాళ్ళ త్యాగాలు యొక్క చరిత్రని అక్కడ పెడితే కానీ ఒక మ్యూజియం తయారు చేసిండు. ఇంతవరకు కూడా అక్కడ ఏమి మ్యూజియంలో ఏం పెట్టలే.
రైట్,
పెడితే వీళ్ళ వల్ల తెలంగాణ వచ్చిందని చెప్పేసి ఆయన కనుమరుగడవుతుందని చెప్పేసి అది పెడతలేడు.
అబ్బా ఇంత
ఇది ఇది పెద్ద కుట్ర.
right
ఈ యొక్క ధనిక వర్గము అగ్రవర్ణాలకు కుట్రగా భావిస్తా ఉన్నాం మేము.
right
ఈ యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క చరిత్రని కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
right right
కేవలం ఎవరి వల్ల వచ్చిందంటే అగ్రవర్ణాల వల్ల వచ్చిందని చెప్పేసి క్రియేట్ చేస్తా ఉన్నారు ఈ మీడియా, ఈ లెజిస్లేటివ్.
right. అగ్రవర్ణాలు కాదు, ఒక కేసీఆర్ వల్లనట, కేసీఆర్ కుటుంబం వల్లనే అంటారు.
కేసీఆర్ కేసీఆర్తో పాటు కొంతమంది కుట్రదారులు కూడా ఉన్నారు దాంట్లో.
రైట్ రైట్ అన్న,
ఆ కుట్రదారుల భాగంగా కేసీఆర్ ఖచ్చితంగా ఈ యొక్క నినాదాన్ని నీ పేరు పెట్టకుండా శ్రీకాంతాచార్య దివస్గా చేయాల్సిందిగా కేసీఆర్ కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్ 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 అన్న. ఇదండి తెలంగాణ ఉద్యమకారులారా అన్న, ఉండండి ఒక్క నిమిషం. తెలంగాణ ఉద్యమకారులారా, మేము ఈ నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి కేసీఆర్ ఎట్లయితే పది రోజులు వాళ్ళ భజన పరులతోని బానిసలతోని ఎక్కడికక్కడ దీక్షలు చేస్తుండో, మేము కూడా ఈ పది రోజులు ఎక్కడనో ఒక దగ్గర ఏదో విధంగా శ్రీకాంతాచారి పేరు మీద, అమరవీరుల పేరు మీద ఈ పది రోజులు మేము కూడా దివాసులు నడుపుతాం. మేము రేవంత్ రెడ్డి కానీ బీజేపీలో ఉన్న రామచంద్రరావు కానీ మేము డిమాండ్ చేస్తున్నాం, మీకు చీము నెత్తురు లేదా, కిడ్నీ లివర్ లేదా, రక్తం ఉడకట్లేదా? దొంగ దీక్ష చేసినోడే దీక్షా దివాసాన్ని పెట్టుకున్నప్పుడు పెట్రోల్ పోసుకున్న శ్రీకాంతాచారి పేరు మీద శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న దివాస్గా మీరు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ పల్లె పల్లెలో ఎందుకు మరి వాళ్ళను ఎందుకు స్మరించుకుండ్రా స్మరించుకోవడం లేదు? కేసీఆర్ అంటే కేసీఆర్ ఎన్ని దొంగ పనులు చేసినా మీరు అట్లనే ఉంటారా?
దొంగ దివాస్ చేసినోడికి అంతుంటే మరి నిజంగా చచ్చిపోయినోడు పొట్టి శ్రీరాములు ఎట్లనో శ్రీకాంతాచారి అట్లా. కాబట్టి రేవంత్ రెడ్డికి వీడియో ఎవరన్నా పంపండి, లేదంటే రేవంత్ రెడ్డి అడ్వైజర్కు వేం నరేందర్ రెడ్డి కన్నా ఎవరన్నా పంపండి, ఆ జైపాల్ రెడ్డి కన్నా పంపండి, లేకపోతే ఆ మన్నే సతీష్కు ఎవరన్నా పంపండి. కొంచెమన్నా మీకు కొంచెమన్నా సోయి ఉంటే కొంచెమన్నా సోయి ఉంటే జైపాల్ రెడ్డి, అయోధ్య రెడ్డి మీరు అందరు కూడా రేవంత్ రెడ్డికి వెళ్ళి చెప్పండి, కేసీఆర్ దీక్ష దివాస్ కాదు, ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న దివాస్గా ప్రకటించాలి. ప్రకటించకపోతే కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను, బీజేపీని మూడు పార్టీలను కూడా మేము ఎదిరిస్తాం, తిరగబడతాం, యువత అంతా మేల్కొంటాం. ఎంత అన్యాయం అండి! అంటే శ్రీకాంతాచారి చనిపోయిండు, శ్రీకాంతాచారి కుటుంబానికి ఒక యూట్యూబ్ ఛానల్ లేదు, శ్రీకాంతాచారి కుటుంబానికి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లేదు, శ్రీకాంతాచారి కుటుంబానికి ఫేస్బుక్ లేదు, శ్రీకాంతాచారి కుటుంబానికి ఎటువంటి టీ న్యూస్ లేదు, నమస్తే తెలంగాణ లేదు. కాబట్టి ఇవాళ మా శ్రీకాంతాచారి గురించి ఎవడు రాయట్లే. ఇవాళ అన్ని శ్రీ కేసీఆర్ అనేటోడు వందల ఛానళ్ళు పెట్టుకొని ఆయన గురించి రాపించుకుంటుండు. కాబట్టి తెలంగాణ యువత మీరే ఒక్కొక్కరు ఒక ఫేస్బుక్లో, మీ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ పడితే అక్కడ శ్రీకాంతాచారిని స్మరించుకుంటూ మీరే ఒక వారధిగా, మీరే ఒక మీడియాగా శ్రీకాంతాచారికి, చనిపోయిన శ్రీకాంతాచారికి మనం పని చేయవలసిందిగా మనవి చేస్తూ, మన కోసం మధుప్రియను లేకపోతే కవులు గాయకులు మన శ్రీకాంతాచారి మీద ఎవడు పాట రాయడు, మన అమరవీరుల మీద ఎవడు రాయడు. మీరే మీకు తోచింది పాట రాయండి, మీరే మీకు తోచినట్టు పాట పాడండి. ఇక నుంచి శ్రీకాంతాచారికి అమరవీరుల దివాసులుగా ప్రకటించుకుంటూ భవిష్యత్తులో చేద్దాం. ఇది చేయకపోతే ఫ్లెక్సీలలో ఎక్కడ కూడా అమరవీరుల ఫోటోలు లేవు, శ్రీకాంతాచారి ఫోటోలు లేదు. కాబట్టి బీఆర్ఎస్ చేస్తున్న ఈ దమనకాండను ఖండిస్తాం. జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి. KCR, KCR, BRS.